నమస్తే, welcome to political debate. ఈ మధ్య ys jagan వల్లభనేని వంశీని జైల్లో కలవడానికి పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి ఎలాంటి దుమారాన్ని రేపాయంటే, అధికారులని బట్టలు తీసి కొడతాం, మేము కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే మీ ఎంత చూస్తాం అన్నట్టుగా ఆ లెవెల్లో ఉన్నాయి ఆయన చేసిన వ్యాఖ్యలు. సో ఇదే సందర్భంగా ఈయన 2.0కి రెడీ అవుతున్నారు నెక్స్ట్ ఎలక్షన్స్కి. నెక్స్ట్ ఆయన ఫ్యామిలీ ఇష్యూస్ కానీ, ఫ్యామిలీ మీద కేసులు కానీ, ఈ పొలిటికల్గా అంటే రాజకీయంగా ఆయన పార్టీలోంచి కొంతమంది వ్యక్తులు బయట కూడా వెళ్ళిపోతున్నారు. ఇలాంటి విషయాల మీద ఒక చిన్న చర్చ మనతో చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ కృష్ణసారం గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి దీని మీద కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, అయితే ఈ మధ్య వల్లభనేని వంశీని కలవడానికి పరామర్శించడానికి జగన్ వెళ్ళినప్పుడు ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అధికారుల్ని కూడా మేము బట్టలు తీసి కొడతాం అనేటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అంత అగ్రెసివ్గా ఆయన వ్యాఖ్యలు చేయడానికి కారణం ఏంటి? దీన్ని మనం ఎలా చూడాలి సార్?
నిజానికి ఈ ఇటీవల కాలంలో రాజకీయ నాయకుల మీద సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ చాలా విపరీతంగా పెరిగిపోవడము, ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కుప్పకూలడానికి కూడా సమాజం అంగీకరించని స్థాయిలో అశ్లీలమైనటువంటి సంభాషణల స్థాయిలోకి మంత్రులు కానీ ఇతరులు కానీ విమర్శలు ఆరోపణలు చేసేటటువంటి స్థాయికి దిగజారడం అనేది ఆ పార్టీని సామాన్య ప్రజల్లో ముఖ్యంగా చాలా పలచన చేసింది. అది చాలా చర్చలు కూడా జరిగాయి. ఎన్నికల ఫలితాల మీద దాని ప్రభావం కూడా, అంటే పూర్తి స్థాయిలో దానివల్లే ఓడిపోయారని ఎవరు చెప్పలేరు, కానీ అయినా కూడా ఆ నాయకులు ఆ పద్ధతిని మార్చుకోవడం లేదు. సాక్షాత్తు ఇంకా ఆ పార్టీకి ఎవరు చెప్తారు? అగ్రనాయకుడు ఆ పార్టీకి దిశానిర్దేశం చేయాల్సినటువంటి వాడు ఎవరైనా కిందోళ్ళు తప్పు చేస్తే సరిదిద్ది ఇది కరెక్ట్ కాదు, మనం ఎలా కాదు, మన విధానం ఇది కాదు అని చెప్పాల్సినటువంటి ఆ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆవేశంలో మాట తోలడము, అందులోని అధికారులను బెదిరింపు ధోరణిలో బట్టలు విప్పి తీసి కొడతామని లేదు కానీ బట్టలు విప్పి నిలబెడతామంటే, అంటే ఆయన నగ్నంగా మీరు ఏం చేశారనేది నగ్నంగా చూపిస్తాం, అంటే మీరు చేసినటువంటి తప్పుల్ని నగ్నంగా చూపిస్తాం అనే దానికి బదులుగా ఆయన బట్టలు విప్పి నిలబెడతామంటే మీరు పలానా పలానా తప్పులు చేశారు అనే దాన్ని నిరూపించి వాళ్ళని చట్టం ముందు దోషులుగా నిరూపించడం అనేది ఆయన మనసులో ఉండే ఉద్దేశం ఏంటంటే, మీరు ఈ రోజున మా కార్యకర్తల మీద కానీ మా వాళ్ళ మీద కానీ తప్పుడు చేస్తే, తప్పుడు నిర్ణయాలు తప్పుడు చర్యలు చేస్తే కనుక మీరు ఏం చేశారనే దాన్ని ఆ నగ్నంగా నిరూపించి చట్టం ముందు నిలబెడతాం. అది బట్టలు విప్పి నిలబెట్టడం అనేది. దాన్ని ఆ రకమైనటువంటి పదాలని, ఆ పాలిష్డ్గా చెప్పాల్సినటువంటి పదాలని తీసుకుని బహిరంగంగా ఒక అశ్లీలమైనటువంటి అర్థం ధ్వనించేలాగా, ఆత్మాభిమానం అంటే ఆ అధికారుల యొక్క ఆత్మాభిమానం దెబ్బతినేలాగా చేశారు. అది ఆయన ఆ పార్టీ వర్గాలు ఏమనుకుంటున్నాయంటే నిజానికి ఇది ఆ పార్టీ క్యాడర్కి నైతిక స్థైర్యం ఇవ్వడానికి, అధికారులు కూడా ఎప్పుడు ఏది పడితే అది చేయకుండా వాళ్ళని హెచ్చరించడానికి ఉపయోగపడతాయి అనుకుంటున్నారు. కానీ ఇది సభ్య సమాజం అంగీకరించేటటువంటి వ్యాఖ్యలు కాదు. ఖచ్చితంగా ఈ రకమైనటువంటి ధోరణి కానీ ఆ సంభాషణల తీరు కానీ మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉందనే మనం చెప్పాల్సి ఉంటుంది.
సార్, అయితే ఈ వ్యాఖ్యలను మనం దృష్టిలో పెట్టుకుని జగన్ మళ్ళీ ఏమైనా 2.0కి రెడీ అవుతున్నారా నెక్స్ట్ ఎలక్షన్స్కి అని అనుకోవచ్చు?
ఇటీవల కాలంలోనే ఆయన చేసినటువంటి ప్రకటనలు మనం చూస్తే కనుక ఆయన ఎందుకంటే క్యాడర్ చాలా డేలా పడిపోయింది, ఒకవైపు కేసులు పెరుగుతున్నాయి, ఈ నేపథ్యంలోనే మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళటం లేదు. అసెంబ్లీకి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఎలాగ ఇంకేంటి ఆల్టర్నేటివ్ అంటే మీడియా మీటింగ్లు పెడుతున్నారు, కానీ మీడియా మీటింగ్లు అసెంబ్లీకి ఆల్టర్నేటివ్ కాదు. అసెంబ్లీకి ఆల్టర్నేటివ్ కేవలం ఒకటే ఒకటి, ప్రజల్లోకి వెళ్ళడం ద్వారానే మళ్ళీ పార్టీ చైతన్యం పొందుకుంటుంది. ప్రజల్లోకి వెళ్ళి చెప్పడం ద్వారానే అసెంబ్లీలో చెప్పలేని మాటలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళవచ్చు. అందువల్ల ఇటీవల ఆ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల్లోకి వెళ్ళాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అది పాదయాత్ర రూపంలో వెళతారా? నిజానికి 2017 నుంచి నిర్వహించినటువంటి పాదయాత్ర వైసీపీని బలోపేతం చేసింది. తర్వాత 2019లో టీడీపీ ప్రభుత్వం దిగిపోవడానికి కూడా జగన్ చేసినటువంటి సుదీర్ఘ పాదయాత్ర కారణమైనటువంటిది కూడా మనం ఒప్పుకోవాలి. ఇప్పుడు మళ్ళీ 11 స్థానాలతోటి బలహీనపడి ఉన్నటువంటి పార్టీ అసెంబ్లీకి వెళ్ళకపోతే అసలు వాయిస్ వినిపించదు. సో ప్రజల్లోకి వెళ్ళాలి, అది పాదయాత్ర రూపంలోనా లేదంటే సభలు సమావేశాల రూపంలోనా. అందులోని పార్టీ నాయకుల వాళ్ళు కూడా సొంతంగా మీటింగులు పెట్టే పరిస్థితి కూడా లేదు కనుక జగనే స్వయంగా రంగంలో దిగాలి. అందువల్ల ఇటీవల తీసుకున్న నిర్ణయం మాత్రం జగన్ 2.0 రాబోతుంది, జగన్ 2.0కి మనం సిద్ధం కావాలి. 30 ఏళ్ల పాటు అధికారంలో ఉంటాం. మళ్ళీ అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు 23 స్థానాలతో తెలుగుదేశం పార్టీ ఉంది. అయినా కూడా ఈయన ఏం చెప్పేవాడు, why not 175 అంటే ఒక్క సీటు కూడా చంద్రబాబు నాయుడుతో సహా అందరూ ఓడిపోవాలి అంటూ పార్టీని స్ట్రెంగ్తన్ చేయాలని ప్రయత్నం చేశారు. తర్వాత రాజకీయంగా చేసినటువంటి తప్పిదాలు ఇతరత్ర అనేక కారణాల వల్ల ఈ పార్టీ వైసీపీయే అధికారంలో ఉండి కూడా 11 స్థానాలకు పరిమితం కావాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ పార్టీ కేడర్లో ఉత్సాహం నింపడానికి ప్రజల్లోకి వెళ్ళడానికి జగన్ 2.0 అంటే రెండోసారి మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాం, వస్తే కనుక ఈసారి 30 ఏళ్ళు ఉంటాం అనే నినాదాన్ని తీసుకుంటూ ప్రజల్లోకి వెళ్లేందుకు కార్యాచరణని, యాక్షన్ ప్లాన్ని సిద్ధం చేసుకుంటున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. అదే జగన్ 2.0 అంటూ ఆ పార్టీ కేడర్ ఇప్పటికే సోషల్ మీడియాలో హల్చల్ హడావిడి చేస్తుంది.
సార్, అయితే ఇప్పుడు ఈ మధ్య మన విజయసాయి రెడ్డి గారు కూడా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు వైసీపీలో నుంచి. అలాగే ఫ్యామిలీ గొడవలు, మళ్ళీ పార్టీ పైన కేసులు, వాళ్ళ లీడర్ల పైన కేసులు, కార్యకర్తలు అటు ఇటు అయిపోవడం, సో ఇవన్నీ కూడా వైసీపీ రాజకీయ భవిష్యత్తుని ఎటువైపు తీసుకెళ్తున్నాయి అంటారు?
నిజానికి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి చాలా తీవ్రమైనటువంటి క్రైసిస్. పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి, ఇంకా మనం ఏమీ పెద్దగా రెండో రకంగా ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి కోసం, జగన్మోహన్ రెడ్డి చేత, జగన్మోహన్ రెడ్డి కోసమే ఏర్పాటైనటువంటి పార్టీ. ఇంకా అందులో దాంట్లో ఏమీ వేరే ఆల్టర్నేట్, ఆయన ముఖ్యమంత్రి చేయకపోవడంతో తర్వాత కాంగ్రెస్ పార్టీ తప్పిదాలను బయటపెడుతూ ఆయన ఆ పార్టీ నిర్మాణం చేసుకున్నారు. తర్వాత అధికారంలోకి వచ్చారు. ఒకసారి ప్రతిపక్షంలో ఉన్నారు, ఇంకోసారి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోసం పార్టీ పనిచేస్తుంది, అందులో డౌట్ ఏం లేదు. కానీ అధికారంలో లేదు. ఇప్పుడు లేనప్పుడు పరిస్థితుల్లో ఇప్పుడు సంక్షోభం చాలా తీవ్రం. ఎందుకంటే పార్టీ పెట్టినప్పుడు కానీ, ఆయన జైల్లోకి వెళ్ళినప్పుడు కానీ లేనటువంటి సంక్షోభం ఇప్పుడు ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అధికారంలో 2019 వరకు 14 నుంచి అధికారంలో ఉన్నప్పటికీ కేంద్ర నాయకత్వం కొంతవరకు పరోక్షంగా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇచ్చింది. ఇంకా 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నప్పుడు కేంద్రం బీజేపీకి డైరెక్ట్గానే సపోర్ట్ చేసింది. అంతకుముందు పెట్టినటువంటి కేసులు కూడా ఒక్కడుగు కూడా ముందుకు వెళ్లకుండా కాపాడింది. ఒక రకంగా చెప్పాలంటే సిబిఐ, ఈడీ అంటే చాలా కేసులు ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పుడే చూస్తే కనుక ఆయన న్యాయపరంగానే చట్టపరంగానే చాలా తీవ్రమైన సంక్షోభంలో ఉన్నారు. ఇప్పుడు కేంద్ర నాయకత్వం ఈ విషయంలో రక్షణ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో భాగస్వామి, అంతేకాకుండా ఎన్డీఏకి మెజార్టీ సంఖ్యను ఇస్తున్నటువంటి సంఖ్యలో కూడా తెలుగుదేశం పాత్ర ఉంది. అందువల్ల కేంద్రం నుంచి రక్షణ పొందే అవకాశం లేదు. 5 ఏళ్ల నుంచి కేసులన్నింటినీ వాయిదా వేసుకుంటూ ఒకసారి కూడా కోర్టులకు హాజరవ్వకుండా వాయిదా వేసుకొచ్చారు. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా సీరియస్ అవుతూ కేసులను ముందుకు తీసుకెళ్ళమని చెప్తుంది. హైకోర్టు నేరుగా పర్యవేక్షణ చేసే పరిస్థితి ఉంది. ఆ రకంగా చట్టపరంగా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అందులోని 2019కి ముందు అధికారం రాకముందు నైతికంగా కూడా కుటుంబం అంతా కూడా షర్మిల కావచ్చు, విజయమ్మ కావచ్చు, వీళ్ళంతా నైతికమైనటువంటి మద్దతుతో కూడా జగన్మోహన్ రెడ్డి బలోపేతంగా ఉన్నారు. కానీ ఇప్పుడు షర్మిల ఎలాంటి పోరాటం చేస్తుందో, నిజానికి తెలుగుదేశం పార్టీ చేసేటటువంటి పోరాటం కంటే ఎక్కువగానే జగన్మోహన్ రెడ్డి మీద కుటుంబం తిరగబడుతోంది. తల్లి చెల్లి కూడా ఇటీవల న్యాయ వివాదాల్లో కానీ వీటిలో కానీ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చెప్తున్నారు. నైతికంగా ప్రజల్లో కూడా తల్లి చెల్లికి వ్యతిరేకంగా ఆస్తి కోసం ఈ వివాదాలు ఏంటి, ఎంత పెద్ద నాయకుడు అనే చర్చ నడుస్తుంది. అది మోరల్గా ఆయన ఫ్యామిలీ ఇష్యూ దెబ్బతీస్తుంది. ఇంకోవైపు ఇతనికి పార్టీ పెట్టినప్పటి నుంచి అండగా ఉంటూ ఈయన ఆర్థిక సామ్రాజ్యానికి ప్రధానమైనటువంటి ఆధారంగా ఉంటూ సాక్షి గ్రూప్ ఏర్పాటు కావడానికి ప్రధానమైనటువంటి ఆధారమైనటువంటి విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు ఒక కుడిభుజం ఈయన, అంటే అన్ని వ్యవహారాల్లోని కేసులతో సహా అన్నింటిలోని నెంబర్ 2 ఆయన. అటువంటి విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డితోటి విభేదించి రాజ్యసభకే రాజీనామా చేసి పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. అతను ఒక రకంగా చెప్పాలంటే ఏ రకంగా మారుతాడో తెలీదు. జగన్మోహన్ రెడ్డి కేసుల్లో నెంబర్ 2, జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సామ్రాజ్యంలో నెంబర్ 2. అంటే ఆర్థికంగా ఆయన అంత బెనిఫిట్ పొందకుండకపోవచ్చు, కానీ నిర్మాణం, ఆ సామ్రాజ్య నిర్మాణానికి, నిధుల సేకరణకి, వీటన్నిటికీ కీలకమైనటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి. అటువంటి వాడు వెళ్ళిపోవడం వల్ల ఆ రకంగా చూసినా కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. 11 సీట్లు మాత్రమే ప్రజలు ఇచ్చారు. అసెంబ్లీకి హాజరుగా అయితేనికి అవమానము, ఆత్మాభిమానము. ఆ తర్వాత గత పాలనలో తీసుకున్నటువంటి నిర్ణయాలపైన తిరగదోడుతూ అనేక కేసుల్ని ప్రభుత్వం పెట్టడానికి సిద్ధపడుతోంది. ఒకే ఒక్క కేసులో, అదానీ కేసులో మాత్రం ప్రభుత్వం ముందడుగు వేయట్లేదు. ఎందుకంటే కేంద్రం సపోర్ట్ ఉండడము, ఇటీవల యుఎస్ అమెరికా ప్రభుత్వం కూడా ఈ ప్రత్యక్షంగా విదేశాలకు సంబంధించి కమిషన్ల విషయంలో ఆ చట్టాన్ని, అవినీతి నిరోధక చట్టాన్ని పక్కన పెట్టడం, అక్కడ ఒక్కచోట షేప్ తప్ప మిగిలిన నిర్ణయాలు, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నింటిలోని కేసులు పెట్టడానికి సరంజామా సిద్ధం చేసుకుంటుంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో టెక్నికల్గా చూసిన ఇంకోవైపు అందరు అనుచరులంతా జైలుకు వెళుతున్నారు. ప్రజలు మద్దతిస్తూ బయటకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. క్యాడర్ కూడా ఎక్కడ కూడా స్పందిస్తున్నటువంటి పిలుపులు ఇస్తున్నా స్పందించే పరిస్థితి లేదు. అన్ని రకాలుగానే నాలుగు వైపులా కూడా చుట్టుముట్టినటువంటి సమస్యలు, మానసికంగా నైతికంగా కుటుంబం నుంచి మద్దతు లేకపోవడము, చట్టపరంగా కేసులన్నీ కూడా త్వరితగతిన పరిష్కారం అయితే కనుక మళ్ళీ జైలుకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. బెయిల్ రద్దు చేస్తే చాలా, ఆయన బెయిల్ మీద ఉన్నాడు, బెయిల్ కనుక రద్దు అయిందంటే హైకోర్టులో మళ్ళీ జైలుకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇన్ని రకాలుగా చాలా మానసికంగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అందువల్ల ఇది నిజానికి ఆయన లైఫ్లోని పొలిటికల్ కెరియర్లోని కూడా ఒక క్రిటికల్ జంక్షన్, అంటే ఒక సందిగ్ధమైనటువంటి సంక్షోభ కోడల్లో నిలుచుకుని ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. దీన్ని పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి, పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అనేది రానున్నటువంటి ఏడాది కాలంలోని తేలబోతుంది. అందుకే దీనికి ప్రత్యామ్నాయంగానే ప్రజల్లో ఉంటూ, జగన్ 2.0 ద్వారా ప్రజల్లో ఉంటూ, ప్రజలలో ఉంటున్నప్పుడే అరెస్ట్ అయితే కనుక పొలిటికల్గా మైలేజ్ కొంత వస్తుంది. అందువల్ల ఖచ్చితంగా ఆయన ప్రజల్లోకి వెళ్ళడానికే ప్రయత్నిస్తాడని చెప్పాలి. ఇన్ని సమస్యలకి పరిష్కారం ప్రజలే. ప్రజాస్వామ్యంలో అంటే చట్టాలు శిక్షించవచ్చు, కానీ ప్రజా తీర్పు అనేది అల్టిమేట్. ప్రజల్లో ఉండడం ద్వారా, ప్రజల్లో ఉంటున్నప్పుడు కనుక ఆయన జైలుకు వెళ్ళినా కూడా ఆ సంపత్తి వేవ్ అనేది చాలా బలంగా ఉంటుంది. అందువల్ల మళ్ళీ ప్రజల్లోకి వెళ్తారని మనం అంచనా వేసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే చుట్టుముట్టుతున్నటువంటి సమస్యలు, మద్దతు లేనటువంటి పరిస్థితులు, ఈ నేపథ్యంలో ప్రజల్లోకి వెళ్ళడమే ఆల్టర్నేటివ్. అందువల్ల చాలా చాలా రాజకీయంగా వ్యక్తిగతంగా ఆయన చాలా తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉన్నాడనే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.
నమస్తే.